హాయ్ అండి, ragipindi fry అండి ఇది. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసిస్తూ ఉండేది. అప్పుడు మా ఊర్లో షాపులు అవి ఏమీ ఉండేవి కాదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఏదోటి తినడానికి చేసిస్తూ ఉండేది. ఓకే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను నెయ్యి, ragipindi, షుగర్ తీసుకుంటున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి నెయ్యి వేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నెయ్యి గడ్డగట్టినట్టు అయిందండి. అది కరిగే వరకు ఉంచి అది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ragipindini యాడ్ చేసుకుందాము. చూడండి, ragipindini యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం బాగా తిప్పాలి. ఫ్రై మా ఉండలు అవి లేకుండా మంచిగా బాగా తిప్పాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకొని, షుగర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఎంత తినాల ఎంత స్వీట్ కావాలంటే అంత యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా పొడిగా వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. అలాగా చూడండి, చూపిస్తున్న విధంగా రావాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి మినిమం. బాగా మా పిల్లలకు కూడా ఇదే నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. పర్లేదు, బాగానే తిన్నారు కొంచెం. ఇప్పటి వరకు అయితే నేను చేసి పెట్టలేదు. Please watch and thank you అండి.